హలో, నేను సుమతి. మీరు లంచ్ బాక్స్ వార్తలు వింటున్నారు. బీమా సౌలభ్యం కోసం ఐఆర్డీఐ తీసుకొచ్చిన ముసాయిదా నియమాలేంటి? పేటీఎం క్యూఆర్ కోడ్లను మూసేస్తారా? అవి పనిచేస్తాయా లేదా? ఇవే కాకుండా Business, పర్సనల్ ఫైనాన్స్కు సంబంధించిన వార్తలు ఈ రోజు లంచ్ బాక్స్లో ఉన్నాయి. అవేంటో వినేద్దాం. ఐఆర్డీఐ దేశంలో బీమా సౌకర్యాన్ని కల్పించేందుకు చాలా కాలంగా ఎదురుచూస్తోంది. ఇప్పుడు దాని ఎలక్ట్రానిక్ మార్కెట్ ప్లేస్ పూర్తయ్యే అవకాశం కనిపిస్తోంది. వాస్తవానికి బీమా నియంత్రణ సంస్థ Insurance Regulatory and Development Authority of India electronic market place Bima Sugam లేదా డిజిటల్ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్పై ఎక్స్పోజర్ డ్రాఫ్ట్ను విడుదల చేసింది. బీమా పాలసీల కొనుగోలు, అమ్మకం, సర్వీసింగ్, క్లెయిమ్ సెటిల్మెంట్ నుంచి ప్రతి దానికి ఫిర్యాదుల వరకు నిర్వహించగలిగే వన్ స్టాప్ సొల్యూషన్ లేదా ప్రోటోకాల్గా దీనిని పరిగణించొచ్చు. ఫీచర్ల గురించి చెప్పాలంటే ఈ ఆన్లైన్ మార్కెట్ ప్లేస్లో కొనుగోలు, అమ్మకాలు జరుగుతాయి. జీవిత, ఆరోగ్య, సాధారణ బీమా పాలసీతో పాటు పాలసీ సర్వీసింగ్, క్లెయిమ్ సెటిల్మెంట్, ఫిర్యాదుల పరిష్కారం వంటి సేవలు ఉచితంగా అందుబాటులో ఉంటాయి. ఈ ప్లాట్ఫామ్ను యాక్సెస్ చేయడానికి కస్టమర్లు ఎటువంటి ఛార్జెస్ చెల్లించాల్సిన అవసరం లేదు. బీమా ఉత్పత్తులు, సేవల లభ్యత పెంచడం ద్వారా భారతదేశంలో బీమా వ్యాప్తిని పెంచడంలో ఇది సహాయపడుతుంది. దాదాపు 2 ఏళ్లుగా పనిచేస్తున్న బీమా సుగం పాలసీదారుల ప్రయోజనాలను కాపాడుతుందని ఐఆర్డీఏఐ విశ్వసిస్తోంది. ప్రధానమంత్రి సూర్యఘర్ ఉచిత విద్యుత్ పథకం. ఈ పథకం కింద ప్రజలకు ప్రతి నెల 300 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందజేస్తారు. ప్రధానమంత్రి సూర్యఘర్ అనేది రూఫ్ టాప్ సోలార్ పథకం. ఈ పథకంలో ప్రజలు వారి పైకప్పులపై సోలార్ ప్లాంట్లను ఏర్పాటు చేసుకునేలా ప్రతి నెల 300 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ని అందించేలా దీనిని తీర్చిదిద్దారు. కోటి ఇళ్లలో వెలుగులు నింపడమే లక్ష్యంగా ఈ ప్రాజెక్ట్ని ప్రభుత్వం ప్రారంభించింది. పేటీఎం అత్యంత దారుణమైన దశలో ఉంది. అయితే ఈలోగా పేటీఎం క్యూఆర్ విషయంలో కంపెనీ క్లారిటీ ఇచ్చింది. పేటీఎం క్యూఆర్, సౌండ్ బాక్సులు, కార్డ్ మెషిన్లు కూడా ఎటువంటి అంతరాయం లేకుండా పనిచేస్తూనే ఉంటాయి. పేటీఎం వ్యాపారి ఖాతా పేమెంట్ బ్యాంక్లో ఉంటే అది వేరే బ్యాంకు లింక్ అవుతుందని తెలిపింది. బ్యాంక్ను ఎంచుకునే సమయంలో అతను తన ప్రియారిటీ కూడా చెప్పొచ్చు. దీంతో క్యూఆర్ కోడ్ ద్వారా వచ్చే వారి డబ్బు ఎలాంటి ఇబ్బంది లేకుండా వస్తూనే ఉంటుంది. దేశంలో స్పోర్ట్స్ యూటిలిటీ వాహనాలకు బలమైన డిమాండ్ ఉన్న నేపథ్యంలో ప్రయాణికుల వాహనాల రీటైల్ అమ్మకాలు జనవరి 2024లో రికార్డు స్థాయి చేరుకున్నాయి. Federation of Automobile Dealers Association విడుదల చేసిన గణాంకాల ప్రకారం గత నెలలో ప్యాసింజర్ వాహనాల విక్రయాలు ఏడాది ప్రాతిపదికన 13% పెరిగి 3,93,250 యూనిట్లకు చేరుకున్నాయి. జనవరి 2023లో రీటైల్ మార్కెట్లో మొత్తం 3,47,086 ప్యాసింజర్ వాహనాలు అమ్ముడుపోయాయి. మీకు పెట్టుబడి, పొదుపు, ఖర్చులు, బీమాకు సంబంధించి ఏదైనా సమస్య ఉంటే లేదా మీ మధ్యలో ఏమైనా ప్రశ్నలుంటే వాటిని ఈ రోజే పరిష్కరించుకోవచ్చు. Money9 మీకోసం మరోసారి ఫైనాన్షియల్ ఫ్రీడమ్ సదుపాయాన్ని తీసుకొచ్చింది. వరుసగా రెండవ సంవత్సరం రెండవ ఎడిషన్ శిఖరాగ్ర సదస్సు ఇది. దేశంలోని అగ్రశ్రేణి పాలసీ రూపకర్తలు, ఆర్థిక సేవల నిపుణులు, ఇన్వెస్ట్మెంట్ గురువులు రోజంతా చర్చిస్తారు. సంపాదన, ఖర్చులు, పెట్టుబడి, పొదుపుకు సంబంధించిన విషయాలను మీకు చెప్తారు. మీరు కూడా మీ ఆర్థిక ఆరోగ్యాన్ని బలోపేతం చేసుకోవాలంటే Money9 లైవ్లో చేరండి.
ఢిల్లీ జైపూర్ మధ్య దూరాన్ని ఇకపై కేవలం 2 గంటల్లో చేరుకోవచ్చు. ఢిల్లీ ముంబై ఎక్స్ప్రెస్ వేపై ఎలక్ట్రిక్ కేబుల్ వేస్తున్నామని రోడ్డు రవాణా రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ తెలిపారు. ఇది పూర్తయిన తర్వాత ఇక్కడ ఎలక్ట్రిక్ బస్సుల ఆపరేషన్ ప్రారంభమవుతుంది. ఈ బస్సుల సహాయంతో ఢిల్లీ నుంచి జైపూర్కు కేవలం 2 గంటల్లోనే ప్రయాణం పూర్తవుతుంది. అంతేకాదు, ఈ ఎలక్ట్రిక్ బస్సుల ఛార్జీలు డీజిల్ బస్సుల కంటే 30% తక్కువగా ఉంటాయి. ఇవి ఈ రోజు లంచ్ బాక్స్ కబుర్లు. మరిన్ని Business ఫైనాన్స్ వార్తల కోసం రేపటి లంచ్ బాక్స్ కబుర్లతో కలుద్దాం. అంతవరకు రేడియో Money9 వింటూనే ఉండండి. మరిన్ని పర్సనల్ ఫైనాన్స్ విశేషాల కోసం Money9 యాప్ని ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి. Thank you.